హాయ్, నమస్తే, welcome to Y K news. This is Shravani. బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల తీర్పుపై మరింత క్లారిటీ. ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకోలేదని స్పష్టీకరణ. నకిలీ మద్యం కేసులో మరింత మందికి బిగిస్తున్న ఉచ్చు. jayachandra reddy అరెస్టుకు రంగం సిద్ధం. పోలవరం డ్యాంకు మరో రెండు వందల యాభై కోట్లు. మెటీరియల్ సమీకరణ కోసం నిధులు అవసరమన్న అధికారులు. ఆయేషా తల్లిదండ్రులకు దర్యాప్తు నివేదిక ఇవ్వండి. విజయవాడ ఏసీబీ కోర్టు ఆదేశం. నోబెల్ శాంతి బహుమతి దక్కకపోవటంపై స్పందించిన ట్రంప్. విపత్తు సమయంలో వెనెజులా ప్రజలకు మరియా అండగా ఉన్నారని ప్రశంస. బ్రేకింగ్ news చూస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ జారీ చేసిన జీవోపై హైకోర్టు ఇచ్చిన తీర్పు విషయంలో మరింత క్లారిటీ వచ్చింది. హైకోర్టు ఉత్తర్వుల పూర్తి ప్రతి అర్ధరాత్రి అందుబాటులోకి వచ్చింది. దీంతో తీర్పులో ఉన్న మరిన్ని వివరాలు అందుబాటులోకి వచ్చాయి. ఇక బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల్లో నిలిపివేసినందువల్ల గడువు తీరిన స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించడానికి పాత విధానం ప్రకారం ఎన్నికల సంఘం ముందుకు వెళ్లవచ్చని హైకోర్టు తన తీర్పులో స్పష్టం చేసింది. ఇక రిజర్వేషన్లు యాభై శాతానికి మించవద్దని తేల్చి చెప్పింది. స్థానిక సంస్థల కాల పరిమితి దాటినప్పుడు రాష్ట్రం, కేంద్రపాలిత ప్రాంతాల్లో ట్రిపుల్ టెస్టు నిర్వహించే పరిస్థితులు లేకపోతే ఎన్నికల సంఘం ఆ దమాషా సీట్లను ఓపెన్ కేటగిరీ సీట్లుగా నోటిఫై చేసి ఎన్నికలకు వెళ్లవచ్చంటూ రాహుల్ రమేష్ వాగ్ కేసులో సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై రెండులో మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిందని తెలిపింది. ఇక దీని ప్రకారం నలభై రెండు శాతం జీవోను ఈ కోర్టు నిలిపివేసినందున దమాషా సీట్లను ఓపెన్ కేటగిరీ కింద నోటిఫై చేసిన స్థానిక సంస్థల ఎన్నికలపై ముందుకు వెళ్లవచ్చని స్పష్టత ఇచ్చింది.
ఇక బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ జారీ చేసిన జీవో తొమ్మిది ఎన్నికల ప్రక్రియకు సంబంధించి జారీ చేసిన నలభై ఒకటి, నలభై రెండులను ఎన్నికల షెడ్యూల్ నోటిఫికేషన్ సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఆప్రేష్ కుమార్ సింగ్, జస్టిస్ జిఎం మొహియుద్దీన్లతో కూడిన ధర్మాసనం మొన్న స్టే ఇవ్వగా ఆ తీర్పు పేపర్లు రాత్రి పూర్తిగా అందుబాటులోకి వచ్చాయి. ఇక హైకోర్టు తన తీర్పులో కీలక విషయాలు ప్రస్తావించింది. వికాస్ కిషన్ రావు గవాలి కేసును పరిగణలోకి తీసుకొని జీవో తొమ్మిది, నలభై ఒకటి, నలభై రెండులను నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తున్నామని హైకోర్టు తెలిపింది. ప్రతివాదనలు లేవలెత్తిన అన్ని అంశాలపై మేము ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేయటం లేదు. ఎన్నికలపై ముందుకు వెళ్లవచ్చు, అయితే రిజర్వేషన్లు యాభై శాతానికి మించరాదు. దామాషా సీట్లను ఓపెన్ కేటగిరీగా నోటిఫై చేసి ఎన్నికలు నిర్వహించుకోవచ్చని తెలిపింది. ఇక బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం జీవో తొమ్మిది జారీ చేసిందని, దీని కారణంగా రిజర్వేషన్లు అరవై ఏడు శాతానికి చేరుతాయని తెలంగాణ హైకోర్టు వ్యాఖ్యానించింది. జీవో నెంబర్ తొమ్మిది జారీ చేయకముందు ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్టీలకు పది శాతం, ఓబీ ఓబీసీలకు ఇరవై ఐదు శాతం, మొత్తం యాభై శాతం రిజర్వేషన్లు ఉండగా ఇవి వికాస్ కిషోర్ రావు గవాలి కేసులో సుప్రీంకోర్టు విధించిన యాభై శాతం పరిమితికి లోబడి ఉన్నాయి. ఓబీసీలకు రిజర్వేషన్లు కల్పించే ముందు కృష్ణమూర్తి కేసులో పేర్కొన్న ట్రిపుల్ టెస్ట్ విధానాన్ని ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. ట్రిపుల్ టెస్టుకు అనుగుణంగా రాష్ట్రంలో వెనకబడిన వర్గాలపై సర్వే నిర్వహించడానికి ప్రత్యేకంగా కమిషన్కు ఏర్పాటు చేసి కమిషన్ నివేదిక ఆధారంగా రిజర్వేషన్లు కల్పించినట్లు రాష్ట్ర ప్రభుత్వం వాదనలు వినిపించింది. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీలకు యాభై శాతం పరిమితి అన్నది కఠినమైన విషయం కాదని సవరించుకునే వెసులుబాటు ఉందని వాదించింది. ఈ వాదనలు సమర్థిస్తూ ఇంద్ర సహాని జన్హిత్ అభియాన్ కేసులను ప్రస్తావిస్తూ ఆర్థికంగా వెనుకబడిన వారికి పది శాతం రిజర్వేషన్లు కల్పించిన విషయాన్ని మా దృష్టికి తెచ్చింది. ఇక ఎంఆర్ బాలాజీ కేసులో యాభై శాతం పరిమితి తప్పనిసరి కాదని, వెనుకబడిన ఈశాన్య రాష్ట్రాల వంటి ప్రాంతాలకు ప్రత్యేక పరిస్థితుల్లో మినహాయింపులు ఇవ్వొచ్చని సుప్రీంకోర్టు పేర్కొందని హైకోర్టు వివరించింది.
ఇక సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పులన్నింటినీ పరిశీలించిన నేపథ్యంలో ప్రభుత్వం జీవో తొమ్మిది, నలభై ఒకటి, నలభై రెండు జారీ చేసే ముందు వికాస్ కిషన్ రావు గవాలి కేసులో పేర్కొన్న యాభై శాతం పరిమితిని అమలు చేయటంలో విఫలమైందని ఈ ధర్మాసనం ప్రాథమికంగా అభిప్రాయపడుతుందని పేర్కొంది. రాజ్యాంగంలోని అధికరణ రెండు వందల నలభై మూడు ఓ ప్రకారం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ఎన్నికల సంఘం జారీ చేసిన ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకోలేదని ధర్మాసనం తేల్చి చెప్పింది. ఇక ఎన్నికల ప్రక్రియను ఈ కోర్టు నిలిపివేయలేదని స్పష్టం చేసింది. ఈ పిటిషన్లో విధానాన్ని తేల్చేదాకా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ జారీ చేసిన జీవోతో పాటు తదనంతర ప్రక్రియ నిమిత్తం జారీ చేసిన జీవో నలభై ఒకటి, నలభై రెండులను మాత్రమే నిలిపివేసినట్లు హైకోర్టు తన తీర్పులో వివరించింది. ఇక విశాఖ నగరం ప్రశాంతతకు మారుపేరు. కడలి అందాలు, ఎటు చూసినా ఎత్తైన కొండలు, పచ్చదనం అదనపు ఆకర్షణ అని చెప్పవచ్చు. ఇక మరోవైపు నగరం ఆర్థికంగా ఇప్పుడిప్పుడే బలమైన పునాదులు వేసుకుంటుంది. గత ప్రభుత్వ హయాంలో విశాఖలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖను మరో మినీ ముంబై చేయాలన్న సంకల్పంతో నేతలు ముందుకెళ్తున్నారు. ఐటీతో పాటు అనేక కంపెనీలకు కేర్ ఆఫ్ అడ్రస్గా విశాఖను మార్చబోతున్నారు. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా విశాఖ స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ లైవ్లో అందిస్తారు. దుర్గాప్రసాద్, వైజాగ్ కు భారీ పెట్టుబడులు, కంపెనీలు వస్తున్నాయి. అలాగే దీనిపై ప్రజలు ఏమనుకుంటున్నారు?
Good morning Shravani. కూటమి అధికారం చేపట్టిన తర్వాత నుంచి కూడా ఏపీ డెవలప్మెంట్ వర్క్ ఏ విధంగా జెట్ స్పీడ్ లో వెళ్తున్నాయో మనం చూడొచ్చు. ప్రధానంగా విశాఖ కేంద్రంగా IT care of address గా చేయాలని చెప్పి దృఢ సంకల్పంతో మంత్రి నారా లోకేష్ అయితే కృషి చేస్తున్న మనం చూడాలి. అయితే ఇటీవల జరిగిన మంత్రి మండలి సమావేశంలో కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దీని మీద స్పష్టమైన ఆ మాటలు కూడా చెప్పడం జరిగింది. మంత్రిమండలి సమావేశంలో అంతర్ మంత్రులతో కూడా ఇదే మాట్లాడడం జరిగింది. ముంబై ఏ విధంగా అభివృద్ధి చెందింది, అటు IT పరంగా కావచ్చు, వాణిజ్య పరంగా కావచ్చు, ఎన్నో వనరులు దేశానికే కేంద్ర బిందువుగా ముంబై తయారైంది. అదే తరహాలో అన్ని రకాల వనరులు ఉన్న ఏకైక నగరం కూడా మనం విశాఖను చూడొచ్చు. ఈ నేపథ్యంలో చాలా మంది పర్యాటకులు కూడా విశాఖకు వచ్చేందుకు ఎంతో మంది ఆసక్తి చూపిస్తుంటారు. సో విశాఖని మనం IT పరంగా అభివృద్ధి చేసేందుకు పుష్కలంగా అవకాశాలు ఉన్నాయి. దాని పరంగా మరోవైపు టూరిజం పరంగా కూడా డెవలప్మెంట్ చేసేందుకు ఎన్నో వనరులు ఉన్నాయి విశాఖలో. ఖచ్చితంగా మనం విశాఖని నవి ముంబై తరహాలో ఏదైతే రెండో ముంబైగా మనం విశాఖని తీర్చిదిద్దేందుకు అన్ని పుష్కర అవకాశాలు విశాఖలో ఉన్నాయి కాబట్టి మనం దాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి, ఎటువంటి వనరులు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఆయన మంత్రిమండలి సలహాలు సూచనలు తీసుకుని ఆయన దిశానిర్దేశం చేశారు. మిగతా మంత్రులు కూడా దాన్ని ఆమోదించిన అంశాన్ని మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో ఈ నెల పదమూడున ఢిల్లీ పర్యటనకి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రి నారా లోకేష్ వెళ్లనున్నారు. అక్కడ కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో పద్నాలుగో తారీఖు సమావేశం ఉంది. అనంతరం అదే రోజు గూగుల్ డేటా సెంటర్ ప్రతినిధులతో, రైడెన్ సంస్థ ప్రతినిధులతో ఒప్పందం కూడా జరగబోతుంది. విశాఖ వేదికగా రైడెన్ సంస్థ ఏదైతే గూగుల్ డేటా సెంటర్ ఏదైతే ఉందో దాన్ని కార్యకలాపాలు ప్రారంభించేందుకు ముహూర్తం కూడా ఖరారైందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో IT care of address గా విశాఖ కానుంది. ఇప్పటికే పలు చిన్న చిన్న సంస్థలు విశాఖలో IT పరంగా వెళ్తున్నాయని మనం చూసుకోవచ్చు. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది హయాంలో కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు టైం హయాంలో ఐటీని అభివృద్ధి చేయాలి. ఏదైతే సైబరాబాద్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మనం చూసినట్లయితే హైదరాబాద్ ఈ రేంజ్ లో డెవలప్మెంట్ అయింది. దాని ప్రధాన బీజం వేసింది కూడా అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. అదే తరహాలో హైదరాబాద్ తర్వాత విశాఖకి అటువంటి పుష్కర అవకాశం ఉందని చెప్పి అప్పట్లోనే ఆయన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో అమరావతి కేంద్రంగా నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత తొలి ముఖ్యమంత్రిగా ఆయన పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత విశాఖను ఐటీని డెవలప్మెంట్ చేయాలి, ఏ విధంగా హైదరాబాద్ ను సైబరాబాద్ గా మార్చాము అట్లాంటి వనరులు విశాఖలో ఉన్నాయి కాబట్టి ఆ విధంగా డెవలప్మెంట్ చేయాలి ప్రణాళికలు వేశారు. అయితే పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు మనం చూసినట్లయితే వైసీపీ హయాం వచ్చిన తర్వాత ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు. కేవలం ఇప్పుడు ప్రస్తుతం మేధావులు కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అందరూ చెప్తున్న మాట ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా డెవలప్మెంట్ లేని విశాఖను మనం చూసాం. గతంలో ఎంతో విధంగా విశాఖని అభివృద్ధి చేశారు. అప్పుడు ముఖ్యమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది వరకు మనం చూసినట్లయితే, లేకపోతే దానికి ముందు కావచ్చు, విశాఖని అభివృద్ధి చేయాలని చెప్పి దృఢ సంకల్పంతో ఉన్నారు. కానీ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఎక్కడ కూడా విశాఖ అభివృద్ధికి నోచుకోలేదని మనం చెప్పవచ్చు. అయితే రుషికొండ ప్యాలెస్ అని ఇట్లాంటి ఇట్లాంటి చెప్పారు, కానీ ఎక్కడా కూడా అభివృద్ధి కార్యక్రమాలే గత వైసీపీ హయాంలో చేయలేదు. కానీ ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జెట్ స్పీడ్ లో విశాఖ
దుర్గాప్రసాద్, అసలు ఇప్పటి వరకు ప్రధాన కంపెనీలు అన్నొచ్చాయి, అలాగే త్వరలో ఎలాంటి పెట్టుబడులు కంపెనీలు వచ్చే అవకాశం ఉందంటారు?
ఇప్పటి వరకు టీసీఎస్ లాంటి సంస్థ కావచ్చు, లేదా గూగుల్ డేటా సెంటర్ అని భారీ పరిశ్రమలు నెలకొల్పేందుకు విశాఖ సిద్ధమయ్యాయి. ఈ నెల పద్నాలుగున కూడా కేంద్ర మంత్రికి సంబంధించి ఒప్పందం జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికే చిన్న చిన్న కంపెనీలు ఉన్నాయి విశాఖ వేదిక IT పరంగా. కానీ ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ వచ్చిన తర్వాత అనేక కంపెనీలు విశాఖ వచ్చేందుకు అవకాశం ఉన్నాయి. ప్రధానంగా టీసీఎస్ కూడా ఇటీవల దానికి సంబంధించి కార్యకలాపాలు ప్రారంభించారు. విశాఖ సిరిపురంలో ఉన్న డెక్ సంబంధించి ఏదైతే the deck ఆ ఉడా సంబంధించి విఎంఆర్డీఏ సంబంధించిన భవనంలో ఆ కంపెనీ కూడా దాని కార్యకలాపాలు ఇప్పుడిప్పుడే ప్రారంభం అవుతా ఉన్నాయి, దాని పనులు కూడా జరుగుతున్న నేపథ్యం. ఇప్పుడు మరోవైపు గూగుల్ డేటా సెంటర్ విశాఖ వేదిక ప్రారంభం కానున్న నేపథ్యంలో సుమారు అరవై ఏడు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా అడుగులు వేస్తున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి నాటికి ఆ తొలి దశ పనులు ప్రారంభమయ్యే దిశగా అడుగులు వేస్తున్నారు. అంటే ఏ విధంగా నిరుద్యోగులకి ఆ అవకాశాలు ఉన్నాయి, IT పరంగా ఏ విధంగా విశాఖ దూసుకుపోతున్నారు అనే దానికి ఇదే చిన్న చిహ్నంగా మనం చూడొచ్చు. ఈ గూగుల్ డేటా సెంటర్ అయిన తర్వాత చాలా కంపెనీలు విశాఖ వేదిక పెట్టుబడులు పెట్టేందుకు అవకాశాలు ఉన్నాయి. చాలా మంది ఆసక్తి చూపిస్తున్నారు. దీనికి ప్రధాన ఉద్దేశం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఉన్న నమ్మకం మనం ప్రధానంగా చెప్పాలి. ఈ నేపథ్యంలో వచ్చే నెల పద్నాలుగు ఆ పదిహేను తారీఖులు విశాఖ వేదిక ఆ పెట్టుబడుల సదస్సు ఏదైతే పారిశ్రామిక పెట్టుబడుల సదస్సు జరుగుతుంది. ఈ నేపథ్యంలో చాలా కంపెనీలు ఆ సదస్సులో పాల్గొని విశాఖ వేదిక ఐటీని అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తున్న తరుణంలో చాలా కంపెనీలు పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. Shravani.
Right Durga Prasad, thanks for the updates. Yes, మరొక బ్రేకింగ్ news చూస్తున్నాం. నకిలీ మద్యం కేసులో మరింత మందికి ఉచ్చు బిగుస్తుంది, మరింత మందిని నిందితులుగా చేర్చే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ కేసులో ఏ టూగా ఉన్న కట్టారాజు ఇచ్చిన వివరాల ఆధారంగా నిందితుల సంఖ్య ఇప్పటికే ఇరవై మూడుకు పెరిగింది. ఈ సంఖ్య మరింత పెరగవచ్చని ఎక్సైజ్ అధికారులు చెబుతున్నారు. కొత్తగా ఏ పదిహేడుగా జయచంద్ర రెడ్డి, ఏ పద్దెనిమిదిగా గిరిధర్ రెడ్డిల పేర్లను కేసులో చేర్చారు. రిమాండ్లో ఉన్న నిందితులను విచారించడానికి కస్టడీకి ఇవ్వాలంటూ ఎక్సైజ్ పోలీసులు తంబళ్లపల్లె కోర్టులో దాఖలు చేసిన పిటిషన్ సోమవారానికి వాయిదా పడింది. ఇప్పటికే తమ అదుపులో ఉన్న కీలక నిందితుడు ఏ వన్ జనార్దన్ రావు నుంచి పోలీసులు వివరాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. నకిలీ మద్యం కేసులో కీలక నిందితుడు టీడీపీ నుంచి సస్పెండ్ అయిన jayachandra Reddy అరెస్టుకు ఎక్సైజ్ అధికారులు రంగం సిద్ధం చేశారు. బెంగళూరులో ఆయన ఉంటున్న స్థావరాలను గుర్తించారు. అలాగే ప్రత్యేక బృందాలు అక్కడికి వెళ్లాయి. జయచంద్రారెడ్డి బావమరిది గిరిధర్ రెడ్డి కూడా లొంగిపోవటానికి సిద్ధమైనట్లు తెలిసింది. ఇక ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నానికి చెందిన జనార్దన్ రావు జయచంద్రారెడ్డికి స్నేహితుడు కావటంతో ములకల చెరువుకు వచ్చిన సమయంలో పలువురితో పరిచయం పెంచుకున్నారు. ఇక వీరి ద్వారా నకిలీ మద్యం తయారు చేసి నియోజకవర్గంలో వైన్ షాపులు, బెల్టు షాపుల ద్వారా విక్రయించినట్లు అధికారులు అంచనాకు వచ్చారు. ఇక అలాగే జయచంద్రారెడ్డి ఇంట్లో పనిచేస్తున్న అన్పురాసు బ్యాంకు ఖాతా నుంచి లావాదేవీలు జరిగాయని గుర్తించారు. ఇక ఏ టూగా ఉన్న కట్టా రాజు వాగ్మూలం ఆధారంగా బాబుపై పోలీసులు నిఘా ఉంచారు.
నిందితులు బాబు, అష్రఫ్లను ఎక్సైజ్ సిబ్బంది అదుపులోకి తీసుకుని విచారిస్తే మరికొందరు పాత్రధారుల పేర్లు వెల్లడయ్యే అవకాశం ఉంది. ఇక ఈ కేసులో నిందితులు ఒకరైన చైతన్య బాబు పీటీఎంలోని ఆంధ్ర వైన్స్ దుకాణం మేనేజర్గా పనిచేశారు. ఆంధ్ర వైన్స్ ను కట్టా సురేంద్ర నాయుడు నుంచి స్వాధీనం చేసుకున్న గిరిధర్ రెడ్డి చైతన్య బాబును మేనేజర్గా నియమించుకొని వ్యవహారాలు నడిపారు. అలాగే బెంగళూరుకు చెందిన బాలాజీ, హైదరాబాద్ వాసి నకిరేకంటి రవిల పేర్లను ఎఫ్ఐఆర్లో చేర్చిన ఆబ్కారీ పోలీసులు ఇక వారి ఆచూకీ కోసం గాలిస్తున్నారు. నిందితుల జాబితాలో కొత్తగా పేర్లు చేర్చుతూ పోలీసులు తంబళ్లపల్లె కోర్టులో మెమో దాఖలు చేశారు. ఇక మరోపక్క ఎక్సైజ్ అధికారులు నిన్న అదుపులోకి తీసుకుని ఏ వన్ నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావును ములకల చెరువుకు తరలించినట్లు తెలుస్తుంది. ములకల చెరువు కేసుతో పాటు ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో నమోదైన నకిలీ మద్యం తయారీ కేసులోనూ ఆయన ప్రధాన నిందితుడు. ఇక ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నానికి చెందిన అద్దేపల్లి జనార్దన్ రావు టీడీపీ నుంచి సస్పెండ్ అయిన తంబళ్లపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి దక్షిణాఫ్రికాలో డిస్టిలరీను నిర్వహిస్తున్నారు. మూడు రోజుల క్రితం అద్దేపల్లి జనార్దన్ రావు దక్షిణాఫ్రికా నుంచి విజయవాడ రావటానికి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాడు. ఓ పార్టీకి అనుకూలంగా ఉండే న్యాయవాదిని నియమించుకున్నాడు. గన్నవరం విమానాశ్రయానికి నిన్న జనార్దన్ రావు చేరుకోవడానికి ముందుగానే న్యాయవాది అక్కడికి చేరుకున్నారు. ఇక విమానాశ్రయం నుంచి జనార్దన్ రావు బయటకు రాగానే ఎక్సైజ్ పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే జనార్దన్ రావు కోర్టులో లొంగిపోతాడని మూడు నాలుగు రోజులుగా ప్రచారం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే ఎక్సైజ్ ఉన్నతాధికారులు ముందు జాగ్రత్తగా గన్నవరం, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ విమానాశ్రయాలకు లుకౌట్ నోటీసులు పంపారు. ఇక దీంతో ఆయన విమానాశ్రయాల దగ్గర ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో గన్నవరం ఎయిర్పోర్టుకు వచ్చిన జనార్దన్ రావును ఎక్సైజ్ పోలీసులు నిన్న అదుపులోకి తీసుకుని ములకల చెరువుకు తరలించారు. ఎస్ బులెటిన్లో మరొక బ్రేకింగ్ news చూస్తున్నాం. రాష్ట్రంలో ఉల్లి రైతుల కష్టాలు ఇప్పట్లో తీరేలా కనిపించడం లేదు. కనీస మద్దతు ధరలు లేకపోవడంతో మార్కెట్కు తరలించకుండానే రైతులు పంటను నీటిపాలు చేస్తున్నారు. ఇక కడప జిల్లా వ్యాప్తంగా ఉల్లి సాగు చేస్తున్న రైతుల ఆవేదన వర్ణనాతీతంగా మారింది. రైట్, ఇక ఇదే అంశంపై మరిన్ని వివరాలు ఫోన్ ఇన్లో కడప నుంచి సాయి సురేష్ అందిస్తారు. సురేష్, చెప్పండి, అసలు జిల్లాలో ఉల్లి రైతుల పరిస్థితి ఎలా ఉంది? అంటే ఎన్ని ఎకరాల్లో పంట సాగు చేస్తున్నారు?
రాష్ట్రంలో ఉల్లి రైతుల కష్టాలు ఇప్పట్లో తీరేలా కనిపించడం లేదు. కనీస మద్దతు ధరలు లేకపోవడంతో మార్కెట్కు తరలించకుండానే రైతులు పంటను నీటిపాలు చేస్తున్నారు. కడప జిల్లా వ్యాప్తంగా ఉల్లి సాగు చేస్తున్న రైతుల ఆవేదన వర్ణనాతీతంగా మారింది. రైట్, ఇక ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా స్పెషల్ కరస్పాండెంట్ ఫోన్ ఇన్లో కడప నుంచి సాయి సురేష్ అందిస్తారు. సాయి సురేష్, అసలు చెప్పండి, అంటే జిల్లాలో ఉల్లి రైతుల పరిస్థితి ఎలా ఉంది? అంటే ఎన్ని ఎకరాల్లో పంట సాగు చేస్తున్నారు?
శ్రావణి, ఇటు కడప జిల్లా వ్యాప్తంగా దాదాపు పదివేల ఎకరాలు ఉల్లి రైతు సాగు చేసే రైతులు ఉన్నారని అటు జిల్లా అధికార యంత్రాంగం తెలుపుతున్నారు. దాదాపు ఈ పదివేల ఎకరాల్లో ఎవరైతే రైతులు ఉల్లి రైతును సాగు చేస్తున్నారో ఈ రోజు కనీస మద్దతు ధర లేక వారు చేతికొచ్చిన ఉల్లి పంట ఏదైతే ఉందో వాటిని పాడు చేసుకునే వారి చేతులారా వారు పాడు చేసుకునే పరిస్థితి మనం ఈరోజు మనం కడప జిల్లా వ్యాప్తంగా చూస్తున్నాము. ఎందుకంటే ఇటు కూటమి ప్రభుత్వం ఏర్పాటైన పదహారు గత పదహారు నెలల నుంచి రాష్ట్రంలో ఉల్లి రైతుల పరిస్థితి చాలా అధ్వానంగా ఉందనేసి వాళ్ళు కనీస మద్దతు ధర చొప్పున క్వింటాకు పన్నెండు వందల చొప్పున వాళ్ళు ప్రకటించడం జరిగింది. అయితే ఇది జిల్లా వ్యాప్తంగా అమలులో ఉందా లేదా అనే దిశగా అధికారులు దానిపైన ప్రత్యేక దృష్టి సారించక ఈ రైతులు ఈరోజు ఈ ఇబ్బందిని ఎదుర్కొనాల్సి వస్తుంది. ఇప్పటికైనా అటు జిల్లా యంత్రాంగం ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏదైతే క్వింటాకు పన్నెండు వందల చొప్పున మద్దతు ధర ప్రకటించిందో ఆ మద్దతు ధర ఏదైతే రైతులందరికీ ఆ ఆ మద్దతు ధర ప్రకారం రైతులు రైతుల దగ్గర నుంచి ఆ ఉల్లి ధర ఉల్లి పంటను కొనుగోలు చేస్తుందా లేదా అనే పైన సమీక్ష నిర్వహించి అటు జిల్లా జిల్లా వ్యాప్తంగా ఉన్న అధికారులు కూడా తగు చర్యలు తీసుకొని ఆ రైతులను ఆదుకోవాలని ఈరోజు అక్కడ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఇక మరి జిల్లా వ్యాప్తంగా పదివేల ఎకరాలు ఏదైతే ఉల్లి రైతులు సాగు చేసుకుంటున్నారో ఆ యొక్క పంటకు సంబంధించి కూడా హెక్టార్కు ఒక ఇరవై ఐదు వేల నుంచి ఒక ముప్పై వేల రూపాయలు వారికి ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం కూడా కోరుకుంటున్నారు. శ్రావణి
సురేష్, మరి అలాగే ప్రస్తుతం క్వింటాకి పన్నెండు వందల చొప్పున కొనుగోలు చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక పక్క చెప్తుంది. ఇది అమలు చేస్తారా అంటే దీనిపై రైతులు ఏమంటున్నారు?
శ్రావణి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే రైతులకు మద్దతు ధర కల్పించాలనే ఉద్దేశంతో క్వింటాకు పన్నెండు వందల చొప్పున వాళ్ళు అధికారికంగా ప్రకటించడం జరిగింది. కాకపోతే ఈ క్వింటాకు పన్నెండు వందల చొప్పున అనేది అధికారులు కావచ్చు, లోకల్గా ఉండే నాయకులు కావచ్చు, దాని మీద ప్రత్యేక శ్రద్ధ చూపించి కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. కానీ మధ్యలో ఉన్నటువంటి దళారీ వ్యవస్థ ఏదైతే ఉందో గ్రేడింగ్ అనే పేరు పెట్టి రైతులను దోచుకోవడం వారికి పని పాటుగా అయిపోయింది. ఈ యొక్క పదివేల ఎకరాలు దాదాపు ఏదైతే ఉల్లి పంట ఉందో పేరుకు మాత్రమే కొన్ని చోట్ల పన్నెండు వందల క్వింటా చొప్పున కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈరోజు దాదాపు ఉల్లి రైతులు మూడు నుంచి నాలుగు నెలల వరకు వాళ్ళు పగలనగా రేయనగా కష్టపడి ఆ యొక్క పంటను వారు చేతికి తీసుకున్న సందర్భంలో ఈరోజు కనీసం మద్దతు ధర వాళ్లకు దళారులు ఇవ్వకపోవడంతో వారు ఏదైతే బాధలు పడుతున్నారో దాదాపు వారు ఆ పంటను చేతికి వచ్చిన తర్వాత వారికి పెట్టుబడులు కానీ లేదంటే ఆ వాటికి ఎరువులకు సంబంధించి ఎటువంటి వాళ్ళు పెట్టుబడిన పెట్టుబడి పెట్టిన డబ్బు వాళ్ళకి రాక ఈరోజు మనం చూసుకుంటాము. ఆ యొక్క కూలీలకు కూడా వారు డబ్బులు ఇచ్చే సందర్భంలో ఈరోజు కడప జిల్లా రైతులు ఉన్నారు. వారు కనీసం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితి చూసుకుంటే రైతులు చాలా అధ్వానంగా అయినప్పటికీ కూటమి ప్రభుత్వం సంక్షేమాల పేరుతో అనేక అనేక రకాలైనటువంటి పథకాలు వారికి ఇస్తున్నారు. ఆ అందులో భాగంగా ఈ యొక్క ఉల్లి పరిస్థితుల్లో ఉల్లి రైతులను కూడా ఆదుకోవాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శ్రావణి,
అలాగే సురేష్, మరి అధికారులు ఏమంటున్నారు? రైతుల డిమాండ్స్ ఎలా ఉన్నాయి?
జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే అధికార యంత్రాంగం నిద్రపోతున్నట్లు మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఆ ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వమే మనము రైతులను ఆదుకోవాలి, రైతులకు సంక్షేమ పథకాలు ఇవ్వాలి అంటూ రైతుల మేలు కొరకై రాష్ట్ర ప్రభుత్వం నడుస్తూ వస్తుంది. ఈ తరుణంలో జిల్లా అధికార యంత్రాంగం ఏదైతే రైతులకు సంబంధించి మద్దతు ధర ప్రభుత్వం ప్రకటించిందో, ప్రభుత్వం ప్రకటించిన దాని ప్రకారం రైతులకు మేలు, ప్రతి ఒక్క రైతుకు మేలు చేకూరేలా చేయాల్సిన అధికారులు కొందరు దళారులతో కలిసి లేదా వారికి మనకెందుకులే వాళ్ళ సమస్యలు వాళ్ళు ఎదుర్కొంటారు అనే విధంగా ఈరోజు రైతులను గాలికి వదిలేసినట్టు ఈ యొక్క అధికారులు కూడా వ్యవహరిస్తున్నారు. లేదా కేవలం commission.
Right Suresh, thanks for the updates. That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.